నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో Janasena తెలుగుదేశం సమైక్యంగా పూరించాలనుకున్నటువంటి ఎన్నికల శంఖారావానికి సంబంధించినటువంటి పనులు ఇమీడియట్గా మొదలుపెట్టేసింది Janasena పార్టీ. సభ ఎక్కడ నిర్వహించాలి, వేదిక, దానికి సంబంధించినటువంటి నిర్వహణ బాధ్యతలన్నింటినీ కూడా Janasena పార్టీ నాయకత్వమే ముందుండి తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో తాడేపల్లిగూడెం పర్యటన జరిపారు నాదెండ్ల మనోహర్ నేతృత్వంలోని Janasena బృందం. అలానే సభ నిర్వహణకి అనువైనటువంటి ప్రదేశాన్ని, ఆ ప్రతిపాదించినటువంటి ప్రదేశాన్ని పరిశీలించినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి ఒక మెసేజ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు నాదెండ్ల మనోహర్. అదేంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం.
Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఇది జనసేనకి Janasena తెలుగుదేశం మొదటిసారిగా ఒక సభ నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ స్థల పరిశీలనని నాదెండ్ల మనోహర్ వెళ్ళి పరిశీలించారు. ఇరవై ఒక్క ఎకరాల స్థలాన్ని సభ నిర్వహణ కోసం Janasena పార్టీ ఎంచుకున్నటువంటి పరిస్థితి. ఆ స్థలానికి అక్కడ ఉన్నటువంటి రాకపోకలకు సంబంధించి ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా అభిమానులు, కార్యకర్తలు అటు రెండు పార్టీల నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది. పలువురు నాయకులను కూడా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఎటువంటి వసతులు ఉన్నాయనేటువంటి అంశాలపైన నాదెండ్ల మనోహర్ పరిశీలన జరిపారు. అలానే ఈ సభకు సంబంధించి రాష్ట్ర రాజకీయాల్లో ఒక దిశానిర్దేశం చేసేటువంటి సభ కాబోతుందనేటువంటి వ్యాఖ్యల్ని నాదెండ్ల మనోహర్ చేశారు. ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి అంశాలతో సంబంధం లేకుండా రెండు పార్టీలు కూడా సమన్వయంతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలానే ఈ సభా కార్యక్రమంలో చేయబోయేటువంటి ప్రకటన, ఎవరిపైన ఎవరు ఎటువంటి ప్రకటన చేయబోతున్నారు, ఎలాంటి అంశాలను చర్చించబోతున్నారు అనేది కూడా ఇక్కడ ఆసక్తికరంగా మారబోతున్నటువంటి అంశం. అందుకనే రాష్ట్ర అవసరాలు, ప్రజా అవసరాలు, ప్రస్తుత పాలన వైఫల్యాలు, ఈ అంశాల ఎజెండాగా సభ జరుగుతుందనేటువంటి మాట నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు. అలానే రాష్ట్రానికి సంబంధించి పొత్తుల అంశం పైన ఎందుకు అందరూ కలిసికట్టుగా ప్రజాక్షేత్రంలోకి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనేటువంటి అవసరాన్ని కూడా వివరించేటువంటి ప్రయత్నం చేయబోతున్నట్టుగా మనోహర్ వ్యాఖ్యానించారు. మరోవైపు Janasena పార్టీ నుంచి ఇక్కడ నాయకత్వం వహించబోయేటువంటి, ఇక్కడ ఇక్కడ నుంచి నేతృత్వం వహించబోయేటువంటి నాయకులందరినీ కూడా ఈ పార్టీకే సమన్వయపరచుకోవడం ద్వారా వారందరికీ కూడా ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఇది ఒక మొదటి సభ, ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి సభ కాబట్టి భేషజాలకు వెళ్లకుండా రెండు పార్టీల నాయకులు క్షేత్రస్థాయి నుంచి కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలనేటువంటి సంకేతాల్ని నాదెండ్ల మనోహర్ వారికి ఇచ్చారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు బొలిశెట్టి శ్రీనివాసు, టీవీ రామారావు వీరందరికీ కూడా వివిధ రకాల బాధ్యతలను అప్పగించారు. అతి త్వరలోనే దానికి సంబంధించి ముఖ్యంగా స్థలానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా, సభకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ఈ బృందం చూస్తుంది. అదేవిధంగా సభ నిర్వహణ కోసం కొన్ని కమిటీలను కూడా రెండు పార్టీలు కలిసి ఏర్పాటు చేయబోతున్నాయి. సో ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోయేటువంటి ఈ సభ, ఈ మధ్యలో కొన్ని పరిణామాలు జరగవచ్చు. ఎందుకంటే పొత్తుల అంశం పైన, బీజేపీ కూటమిలో చేరడం పైన అనేక అంశాలపైన క్లారిటీ రావచ్చు. కానీ ఈ సభ మాత్రం రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో మొదటి సభ, చరిత్రాత్మక సభ కాబోతుందనేటువంటి మాటని నాదెండ్ల మనోహర్ పదే పదే చెబుతున్నారు. సో వేచి చూడాలి ఏ విధంగా ప్లాన్ చేస్తారో. ఒకవైపు నుంచి అధికార పార్టీ చాలా బలమైనటువంటి వ్యూహరచనతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తుంది. ప్రతిరోజు ఒక భారీ ఎత్తున సభలు నిర్వహించడం, ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించడంతో జగన్మోహన్ రెడ్డి దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రధాన ప్రతిపక్షం ఆధ్వర్యంలో జరగబోయేటువంటి మొదటి సభ ఇది. బీజేపీ కనుక కూటమిలో చేరితే ఆ తర్వాత జరగబోయేటువంటి సభ పైన కూడా మరొక భారీ ప్రణాళికని సిద్ధం చేసుకుంటున్నట్టుగా సమాచారం ఉంది. సో మొదటి సభ పైన నాదెండ్ల మనోహర్, జనసేన పార్టీ నాయకులు చెప్తున్నటువంటి అభిప్రాయాలు అవి. ఈ మొదటి సభ సక్సెస్ అయిన తర్వాత తర్వాత ప్రణాళికల్ని మళ్ళీ తర్వాత వివరిస్తామనేటువంటి మాట చెప్తున్నారు. తెలుగుదేశం, టీడీపీ టీడీపీ జనసేన సమన్వయ కమిటీ సమావేశంలోనే తదుపరి సభలపైన ఒక కార్యాచరణని, నిర్ణయాన్ని వెలువరిస్తామని నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు. సో ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోయేటువంటి సభ రాష్ట్ర రాజకీయాలకి ఎలాంటి దిశానిర్దేశం చేస్తుందో వేచి చూడాలి.